హాయ్ అండి, welcome back to our channel it's smartbinduvlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు అయితే ఒక పన్నెండు రకాల టిప్స్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటో చూసేద్దామా. ఫస్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా ఇలాగా మనము బాత్రూమ్స్లో అద్దాలు అయితే పెడుతూ ఉంటాం కదండి. సో దాంట్లో అయితే ఉప్పు మరకలు అయితే పడి పడి అద్దం అయితే చాలా నల్లగా అయిపోవడము, లేకపోతే మచ్చలు మచ్చలుగా అయిపోవడం అయితే అలా జరుగుతూ ఉంటుంది. క్లీన్ చేయడానికి అయితే నేనైతే కోల్గేట్ పేస్ట్ అయితే తీసుకున్నానండి. కోల్గేట్ పేస్ట్ అనేది క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ చూసారా ఎంత మచ్చలు మచ్చలుగా అయిపోయింది అసలు, అసలు ఏమీ కనిపించలేదండి. ఫేస్ అయితే అంత నల్లగా అయిపోయింది ఉప్పు నీళ్ళు పడి పడి. సో ఏం లేదండి, కొద్దిగా పేస్ట్ అయితే తీసుకునేసి ఒక సాఫ్ట్ స్పాంజ్ అయితే తీసుకునేసి ఇలాగా మొత్తం కూడాను నేను రుద్దేసుకున్నాను. ఆ తర్వాత ఒకసారి క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూసారంటే ఎంత బ్రైట్గా ఉందో అసలు. ఇప్పుడైతే తడి క్లాత్తో అయితే బాగా తుడిచేసానండి ఆ పేస్ట్ మొత్తం కూడాను. ఆ తర్వాత అయితే ఒకసారి క్లీన్ చేసి చూపిస్తాను. ఆ తర్వాత ఒక వెట్ క్లాత్ అయితే తీసుకునేసి బాగా తడేమన్నా ఉంటే నీట్గా తుడిచేసేయండి. అసలు చూసారంటే ఫస్ట్ లాగా అయితే అస్సలు లేదండి, చాలా బాగా అసలు ఎంత బాగుందో చూసారు కదా మీరే కూడాను. ఇదైతే చాలా క్లీనింగ్ పర్పస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి కోల్గేట్ పేస్ట్ అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ టిప్స్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ ఏంటి అంటే టిప్ నెంబర్ టూ అండి. నార్మల్గా మనము పూజ రూమ్లో పటాలు అవన్నీ తుడుస్తూ ఉంటాం కదా, సో దానికి నార్మల్ వాటర్తో కాకుండా ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. దాంట్లో అయితే ఒక రెండు కర్పూరం బిళ్ళలు అయితే వేశాను. ఆ తర్వాత జవ్వాదు పౌడర్ ఉంటుంది కదండి, కొంచెం వేసుకున్నా కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇది చాలా బాగా ఉంటుంది కూడా, స్మెల్ అయితే భలే ఉంటుంది అన్నమాట. కొద్దిగా వేసినా కూడా చాలు. ఆ తర్వాత మనం పూజ గదికి వెళ్ళినప్పుడు ప్రతిసారి మనకి ఆ స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత కొద్దిగా రోజ్ వాటర్ అనమాట. ఈ మూడింటిని మిక్స్ చేసుకునేసి ఆ వాటర్తో అయితే దేవుడి పటాలు అవన్నీ క్లీన్ చేసామంటే అసలు ఎంత మంచి అరోమా ఉంటుందంటే అంత బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత థర్డ్ టిప్ అండి. ఈ టిప్ ఏంటి అంటే నార్మల్గా పాస్తా అయితే చేస్తూ ఉంటాం కదా మనం ఇంట్లో. పాస్తా అనేది ఒక్కొక్కసారి ఉడకబెట్టేటప్పుడు అది ఏమవుతుందంటే ముద్దగా అయిపోవడము, లేకపోతే ఆరేసరికి గట్టిపడిపో ముద్దగా అయిపోతూ ఉంటుందన్నమాట. సో అలా కాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. దాంట్లో అయితే కొద్దిగా కల్లుప్పు అయితే వేసేసి ఆ తర్వాత ఆయిల్ అనమాట, కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసి బాగా ఉడకబెట్టేసామంటే పాస్తా అనేది అస్సలు ముద్దగా అయితే అస్సలు అవ్వదండి. ఆ షాప్లో ఉంటుంది కదా విడివిడిగా, సేమ్ అలానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా ఎంత విడివిడిగా ఉందో, చాలా బాగా కూడా ఉంటుందండి. ఆ తర్వాత టిప్ నెంబర్ ఫోర్ అండి. నార్మల్గా నా నాన్ వెజ్ అవన్నీ తీసుకుంటాము, రొయ్యలు అవి తీసుకున్నప్పుడు ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం బాగా చూసి అయితే క్లీన్ చేసుకోవాలండి. పైన అయితే దానికి రొయ్యలకి ఒక నల్లగా ఒక లైన్ లాగా ఉంటుందండి. సో దాన్ని అయితే తీసేయాలి. ఆ తర్వాత లోపల కూడా ఒక నరం లాగా ఉంటుంది, దాన్ని కూడా తీసేయాలండి. మనము అలానే వేసేసామంటే అది టేస్ట్ బాగుంటుందండి. అసలు అలా తినడం కూడా చాలా మంచిది కాదు హెల్త్కి. దానివల్ల కొన్ని డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయన్నమాట. సో ఆ గ్రీన్గా ఉంటుందండి లోపల, అది తీసేసాక బాగా యూజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ అయితే ఫిఫ్త్ టిప్ అండి.
నార్మల్గా సాల్ట్ ప్యాకెట్ అవన్నీ తెచ్చుకున్నప్పుడు మనము జాడీల్లో డబ్బాల్లో పోసుకుంటూ ఉంటాం కదా సాల్ట్ అనేది, లేకపోతే కల్లుప్పు ఏదన్నా పర్వాలేదు. ఇలా వేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి కింద అంతా కూడాను వాటర్ వాటర్గా అయిపోతూ ఉంటుంది, నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది సాల్ట్ అంతా కూడాను. తెచ్చినప్పుడు అలా ఉండేటట్టు ఉండదు. దానికైతే ఒక చిన్న కొబ్బరి చిప్పని మంచిగా కడిగేసుకునేసి నీట్గా తుడిచేసి ఆ తర్వాత అయితే లోపలైతే అట్లే పెట్టేసేయారంటే లోపల అనేది అస్సలు తడి అయితే అస్సలు చేరదండి, చాలా బాగా ఉంటుంది. ఈ టిప్ కూడా ఒకసారి ఫాలో అయ్యి చూడండి. ఈ టిప్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి, చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఆ తర్వాత అయితే ఆ తర్వాత సిక్స్త్ టిప్ అండి. ఇదేంటంటే నార్మల్గా అప్పడాలు అవన్నీ తెచ్చుకుంటాం కదా షాప్ నుంచో, లేకపోతే మనం ఇంట్లో వేసుకున్న అప్పడాలు అవన్నీ కొన్ని రోజులు అయ్యేసరికి దాంట్లో అంటే సైడ్ మొత్తం కూడా పురుగులు వచ్చేయడము, అక్కడక్కడ పురుగులు తినేసి ఉండడము, రౌండ్ రౌండ్గా అయిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా దాంట్లో ఉండాలంటే కొన్ని లవంగాలు అనమాట, కొన్ని లవంగాలు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత అయితే మిరియాలు ఉంటుంది కదండి, మిరియాలు అవి కూడా వేసుకోవాలండి. నేను కొద్దిగా ఉంది కాబట్టి కొన్ని వేసుకున్నాను. ఎక్కువ స్టోర్ చేసుకునేలా అంటే కొంచెం ఎక్కువగా కట్టేసి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకున్నామంటే దానిలో పురుగులు పట్టడము లేకపోతే మెత్తగా అయిపోవడము అస్సలు జరగదండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఆ తర్వాత అయితే సెవెంత్ టిప్ అండి. మంత్లీ మంత్లీ సరుకులు అయితే తెచ్చుకుంటాం కదండి. అప్పుడైతే మనము గోధుమ పిండి, రాగి పిండి, మైదా ఇవన్నీ ఎక్కువగా తెచ్చుకునేస్తూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు దాన్ని ఎలా భద్రంగా స్టోర్ చేసుకోవాలైతే చూపిస్తాను. మనము తెచ్చుకున్నప్పుడు బాగుంటుందండి, కొన్ని రోజులు అయ్యేసరికి దాంట్లో గోధుమ పిండిలో అలాగా పురుగులు వచ్చేస్తూ ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే అందులో పిండి అయితే మనము బాక్స్లో వేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే కలిపేసి వేసుకునేయండి. ఆ తర్వాత పిండి అంతా మంచిగా ఉంటుందండి, ఎలాంటి పురుగులు అస్సలు పట్టదు. ఈ టిప్ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత అయితే ఎయిత్ టిప్ అండి. అల్లం అయితే మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్కి ఇలాగా మనం చాపర్లో అయితే చివ్వామంటే అట్లే చెక్కలు చెక్కలుగా అల్లం మొత్తం కూడా వేస్ట్ అయిపోతుంది కదండి. ఆ సగం అల్లం దాంట్లోనే వెళ్ళిపోతాయి అనమాట. సో దానికైతే ఒక మంచి టిప్ అండి. ఇలాగా క్యాప్ అంటే వాటర్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, సో దాంతో అయితే ఇలాగైతే నీట్గా చివ్వేసేయండి. అసలు ఒక్క రవ్వ కూడా మనకి వేస్ట్ అయితే అస్సలు అవ్వదండి. అల్లం అనేది ఎక్కువ కూడా రాదనమాట. దాంట్లో పైన తోలు మాత్రమే వస్తుందన్నమాట. ఇలాగైతే ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది. అల్లం కూడా వేస్ట్ అయితే అస్సలు అవ్వదు. ఆ తర్వాత టిప్ నెంబర్ నైన్ అండి. కాలీఫ్లవర్ అయితే తెచ్చుకున్నప్పుడు మనము ఇలా వాష్ చేసుకున్నామంటే కాలీఫ్లవర్లో ఎలాంటి పురుగులున్నా లేకపోతే మట్టి ఉన్నా అవన్నీ కూడా వెళ్ళిపోతాయండి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ వాటర్లో అయితే మనం కొద్దిగా కల్లుప్పు, ఆ తర్వాత పసుపు అనమాట, ఈ రెండు వేసేసి మంచిగా వాటర్ అనేది బాయిల్డ్ అవ్వాలండి. బాయిల్డ్ అయ్యాక మనము కడిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ని అయితే ఇందులో వేసేసుకునేసి ఒక టెన్ మినిట్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలానే పెట్టేసామంటే దాంట్లో ఎలాంటి పురుగులున్నా లేకపోతే మట్టి ఉన్నా అవన్నీ కూడా వచ్చేస్తుందండి. పురుగులు ఉన్నా కూడా మొత్తం చనిపోతాయి అనమాట. ఆ తర్వాత నీట్గా వాష్ చేసేసి ఆ తర్వాత కర్రీస్లో వేసుకున్నామంటే చాలా బాగా ఉంటుందండి. ఈ టిప్ టిప్ నెంబర్ టెన్ అండి. మనము వంకాయలు కట్ చేసుకునేటప్పుడే అది నల్లగా అయిపోతూ ఉంటుంది కట్ చేసేటప్పుడే. సో దానికైతే ఒక వాటర్ అయితే తీసుకునేసి అందులో కల్లుప్పు అయితే వేసేసి ఆ తర్వాత వంకాయలన్నీ కట్ చేసి వేసుకున్నామంటే అసలు నలుపు అనేది అసలు అవ్వదండి. చాలా బాగా ఉంటుంది. ఈ టిప్ అయితే అందరికీ తెలిసినట్టు ఉంటుంది కదా, సో తెలియని వాళ్ళకి కూడా కొంచెం యూజ్ అవుతుంది కదా, దానికోసమే చెప్పాను. నెక్స్ట్ అయితే లెవెన్త్ టిప్ అండి. నార్మల్గా అగ్గిపెట్టెలు అవన్నీ మనము వాడుతూ ఉంటాం కదా, ఒక బాక్సుల్లో అవ అలాగ తెచ్చిపెట్టేసుకుంటూ ఉంటాము. సో అప్పుడైతే ఒక్కొక్కసారి వర్షాకాలం వచ్చినప్పుడు లేకపోతే కొంచెము తేమ అయితే ఉన్నిందంటే అసలు అగ్గిపెట్టెలు అనేది అసలు వెలగదనమాట. మొత్తం కూడాను మనం ఎంత వెలిగించినా అది వెలగనే వెలగదు. సో దానికోసం అయితే ఈ టిప్ అండి. చాక్ పీస్ అయితే తీసుకునేసి ఇలాగ చిన్న పీసెస్ లాగా ఇలాగ కట్ చేసుకునేసి అందులో వేసి పెట్టేసామంటే అసలు తడి అనేది అవ్వదు, అగ్గిపెట్టెలు కూడా మంచిగా వెలుగుతాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే ట్వెల్త్ టిప్ అండి. ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే వస్తూ ఉంటుంది కదండి. మనం వద్దనుకున్నా కూడా జ్యూసులకో లేకపోతే వాటర్ బాటిల్స్కో లేకపోతే దేనికో ఒకదానికి మన ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది, అది మనం వద్దనుకుంటే కూడాను. సో దాంట్లో అయితే ఏదో ఒక దానికైతే యూజ్ చేసుకోవచ్చు అయితే దీంట్లో అయితే చూపిస్తానండి అదేంటో అనేది. సో దానికోసం అయితే ఒక వాటర్ బా అంటే జ్యూస్ బాటిల్ అయితే తీసుకున్నాను. ఇలాగ ఒక బాటిల్ అయితే తీసుకునేసి ఏ బాటిల్ అయినా పర్వాలేదండి, ఇలాగైతే తీసుకునేసి దానిపైన కవర్ మొత్తం కూడాను నీట్గా అయితే తీసేయాలన్నమాట. తీసేసి దీన్ని ఎందుకు యూజ్ చేస్తానో అయితే లాస్ట్లో అయితే చూపిస్తాను. ఆ తర్వాత మనకి ఈ షేప్ అయితే కట్ చేసుకోవాలండి. అంటే పై నుంచి కింద వరకు అనమాట, ఒక బాక్స్ లాగా బాక్స్ లాగా ఇలాగ లైన్ అయితే మనం వేసుకునేసి కట్ చేసామంటే కొంచెం ఈజీగా ఉంటుందండి. సో దీన్ని అయితే మనము కట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. మనము చాక్ని అయితే హీట్ చేసి కట్ కట్ చేసుకున్నామంటే
కొంచెం ఈజీగా అయితే
కట్ అయిపోతాయి అనమాట. నేనైతే నార్మల్గానే కట్ చేస్తాను, అది కట్ అయిపోతుంది. ఆ తర్వాత కొంచెం అయితే పైన అయితే కట్ చేసుకునేసి ఆ తర్వాత సిజర్తో అయితే కట్ చేస్తున్నానండి. అది కొంచెం షేప్గా కరెక్ట్గా వస్తుంది అనేసి సో సిజర్ సిజర్తో అయితే కట్ చేస్తాను. ఇది ఒక పెద్ద బాక్స్ లెక్కన అయితే రావాలన్నమాట కట్ చేశాక.
ఈ పక్క ఆ పక్క రెండు సైడ్లు కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా అయితేను మొత్తం కూడా ఈ లాస్ట్ వరకు కూడా ఇలా కట్ చేసాను అనమాట. కట్ చేశాక ఇది చూసారంటే ఒక ముందర అయితే ఒక మంచి బాక్స్ లెక్కన అయితే వచ్చేసింది అనమాట. తర్వాత కూడా వెనకాల సైడ్ కూడా ఇలాగ ఒక చిన్న బాక్స్ లాగా, అంటే మనకు ఒక బాక్స్ షేప్ లాగా మనము ఇలా డ్రా చేసుకునేసి ఆ తర్వాత దాన్ని కూడాను నీట్గా కట్ చేసుకునేయాలన్నమాట. సో ఇక్కడైతే దీ ఇక్కడ నేను కట్ చేసేటప్పుడు కొద్దిగా హీట్ చేసి అయితే కట్ చేస్తాను, ఎందుకంటే షేప్గా వస్తుంది అనేసి. సో చాక్ని అయితే కొంచెం హీట్ చేసేసి తర్వాత అయితే కట్ చేసుకున్నాను. అప్పుడైతే కొంచెం ఈజీగా కూడా వచ్చేస్తుందండి మనకి అలా వేడి తగలగానే. సో చూసారంటే బాగా కట్ అయిపోయింది అనమాట. కొంచెం నీట్గా కూడా కట్ చేసుకోండి కట్ చేసేటప్పుడు. ఇలా మొత్తం కూడాను కట్ చేసేయాలి. ఇలాగంతా ఒకసారి కట్ చేసుకునేయాలండి. కింద కూడా మంచి షేప్ వచ్చేలాగా కట్ చేసుకునేయండి, బాగుంటుంది చూసేదానికి కూడాను. ఆ తర్వాత అయితే మనము ఇక్కడ పైన క్యాప్ ఉంటుంది కదా, అంటే మూత ఉంటుంది కదా, సో దాన్ని కూడా తీసేసి కట్ చేసుకునేయాలండి. ఇలాగ కట్ చేసేసరికి హీట్ చేస్తేనే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత దీనికి ఎందుకు యూజ్ చేస్తామంటే నార్మల్గా అందరూ ఇంట్లో కూడా ప్యూరిఫైయర్ అయితే ఉంటుంది కదా, సో దానికైతే ఇలాగా యూజ్ చేసుకోవచ్చండి. అంటే పిల్లలు గ్లాసులు ఎక్కడంటే అక్కడ పెట్టామంటే వాళ్ళు ఎత్తుక్కుంటూ ఉంటారనమాట. సో దీనికే ఒక గ్లాస్ అయితే పెట్టేసామంటే తీసుకొని తాగడానికి కూడా చాలా ఈజీగా అయితే ఉంటుందన్నమాట. వాటర్ అనేది కింద కూడా వేస్ట్ అవ్వదు. పిల్లలు ఒకవేళ ట్యాప్ ఓపెన్ చేసినా కూడా గ్లాస్లో అయితే పడుతుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. సో దీనికైతే ఇలాగా పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఒక గ్లాస్ అయితే పెట్టేసుకున్నామంటే మనకి వాటర్ అనేది వేస్ట్ అవ్వదు, పిల్లలకి తెలుస్తుంది అనమాట. గ్లాస్ ఎక్కడ అక్కడే ఉంటుంది కదా, సో తాగేసి అయితే అక్కడే పెట్టేస్తారనమాట. ఇదనమాట ఈ టిప్ అయితేను. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఆ బాటిల్లో కట్ చేసుకున్న క్యాపులను అయితే ఇలా కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగా ఉంటుంది మనకి. మనం పప్పులు తెచ్చుకొని కొన్ని మిగిలి ఉంటుంది కదా మనము స్టోర్ చేసి పెట్టుకునేదానికి. సో అలాంటప్పుడు మనము ముళ్ళు వేసి పెట్టినా లేకపోతే దారం కట్టి పెట్టినా అది ఒక్కొక్కసారి మెత్తబడిపోవడం అలాగైతే జరుగుతూ ఉంటుంది కదా. సో దానికోసం అయితే ఇలాగ క్యాప్ వేసేసి మనం మంచిగా టైట్గా వేసేసామంటే అసలు దానిలో గాలి వెళ్ళడము అలాంటిది ఏమి జరగదండి. పప్పులు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, కరకరలాడుతూ ఉంటుంది. ఇలాగ శనగపప్పు, శనగకాయ పప్పులు అలాంటివి మనం ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే చాలా బాగుంటుందండి. టిప్స్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye bye, take care.